Rajannasiricilla జిల్లా రుద్రంగి యువ మాదిగ సేన అధ్యక్షుడు తర్రె గణేష్, ఉపాధ్యక్షుడు లింగాల రోహిత్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చౌక్ వద్ద అంబేద్కర్ చిత్రపటానికి యువకులు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ వ్యక్తి బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. భారతీయులకు స్వేచ్ఛ, సమానత్వంతో పాటు ఓటు హక్కును కల్పించిన గొప్ప మేధావి అంబేద్కర్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువ మాదిగ సేన సంఘ సభ్యులు, యువకులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి జరుపుకుంటున్న యువ మాదిగ సేన యూత్కి జై భీమ్.
ఈరోజు మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు రుద్రంగి మండల కేంద్రంలోని యువ మాదిగ సేన ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందుకు సహకరించిన మా యూత్కి కానీ యువ మాదిగ సేనకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్.